నమస్తే, welcome to our channel. నేను ఆదిత్య.
నేను అంకిత.
తెలుగు ప్రేక్షకులు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి Telugu Bigg Boss reality show season eight రానే వచ్చింది. సో మొత్తానికైతే సెప్టెంబర్ ఫస్ట్ నుంచి, అంటే ఈ రోజు నుంచి అయితే ఇది టెలికాస్ట్ అవబోతుంది. మరి గత ఏడు సీజన్లో కూడా ఎలాంటి పరిణామాలు చోటు చేసుకున్నాయి, ఒక్కొక్క సీజన్ కి ఒక్కొక్క హైలైట్ అన్నట్టు మనం చూసాం. ఇక సీజన్ వన్ కి చూసుకున్నట్టయితే జూనియర్ ఎన్టీఆర్ హోస్ట్ గా చేశారు.
ఎగ్జాక్ట్లీ.
ఇక సీజన్ టూ కి నాని హోస్ట్ చేశారు. అండ్ సీజన్ త్రీ నుంచి సీజన్ ఎయిట్ వరకు నాగార్జున హోస్ట్ చేయబోతున్నారు. సో సెవెన్ వరకు ఆయనే చేశారు, ఎయిట్ కూడా ఆయనే హోస్ట్ చేయబోతున్నారు. సో మరి మొత్తం సీజన్స్ గాను చూసుకున్నట్టయితే ఫస్ట్ సీజన్ నుంచి సెవెన్ సీజన్ వరకు కూడా దాదాపుగా ఇప్పటి వరకు మొత్తం అబ్బాయిలే టైటిల్ విన్నర్ అయ్యారు. ఒక్క ఓటీటీకి మాత్రమే బిందు మాధవి టైటిల్ విన్నర్ అయింది. సో మరి సీజన్ ఎయిట్ కైనా సరే మళ్ళీ అబ్బాయిలే విన్నర్ అవుతారా లేకపోతే అమ్మాయిలు విన్నర్ అవుతారా?
హలో హలో మిస్టర్, ఏం చెప్తున్నారు?
చెప్పండి. అంటే సీజన్ వన్ నుంచి సీజన్ సెవెన్ వరకు మొత్తం మా అబ్బాయిలే టైటిల్ విన్నర్ అయ్యారని చెప్తున్నాను.
అంటే మీ అబ్బాయిలే టైటిల్ విన్నర్స్ అని మీరు రాసేసుకుంటే సరిపోద్దా?
నేను రాసుకోవడం ఏంటి, ఆల్రెడీ సెవెన్ సీజన్ వరకు మేమే విన్నర్ అయ్యాము.
అవును, ఓటీటీలో ఎవరు విన్ అయ్యారు? అమ్మాయే కదా.
అదే ఒక ఓటీటీలో మాత్రమే అమ్మాయి బిందు మాధవి విన్నర్ అయిందని అదే చెప్పాను నేను ఇంట్రోలో కూడా.
ఆ ఓకే, మరి నెక్స్ట్ ఎయిట్ కూడా అబ్బాయి అని చెప్పేస్తున్నారు కదా.
ఎయిట్కి అబ్బాయే అవుతారా అని ఒక క్వశ్చన్ మార్క్ తో చెప్తున్నాను అంకిత నేను.
క్వశ్చన్ మార్క్ అని చెప్పకండి, గ్యారంటీ. ఇప్పుడు చూడండి, ఇక్కడ అసలు లేడీ కంటెస్టెంట్ నుంచే విన్నర్ కాబోతున్నారు సీజన్ ఎయిట్ కి.
I hope అయితే మేము కూడా హ్యాపీ, ఎందుకంటే మేమేమి అమ్మాయిలకి వ్యతిరేకమైతే కాదు. డెఫినెట్ గా I hope వాళ్ళని మేము కూడా కోరుకుంటున్నాం.
ఓకే,
కాకపోతే మీరు అన్నట్టు ఈసారి బిగ్ బాస్ ఎయిట్ లో కాస్త ట్విస్ట్లు, మెలికలు, హైలైట్స్ ఇలా చాలా ఉండబోతున్నాయని అర్థమవుతుంది. Because మనం ఆల్రెడీ ప్రోమో చూసాం కాబట్టి ప్రోమో సంబంధించినటువంటి అంశం గురించి ఒకసారి మాట్లాడుకుంటే ఇప్పటికే ప్రోమోకి సంబంధించినటువంటి అంశం అయితే బయటకు వచ్చింది.
అవును, ఓకే,
సో ప్రోమోలో ఎవరెవరు బయటకు వెళ్ళ అంటే ఎవరెవరు లోపలికి వెళ్ళారో మనం చూసాము. నాని అండ్ తన సరిపోదా శనివారం మూవీ ప్రమోషన్ కి ఆయన వెళ్ళడం జరిగింది.
అవును, సరిపోదా శనివారం టీవీ.
అలాగే నివేతా థామస్ అండ్ రానా కూడా వెళ్ళడం జరిగింది.
అంటే ఇక్కడ ఆదిత్య చూసుకుంటే ఎప్పుడైనా సరే బిగ్ బాస్ స్టార్ట్ అయిన one week or two weeks కి ప్రమోషన్స్ కోసం వెళ్తూ ఉంటారు బిగ్ బాస్ హౌస్ లోకి కానివ్వండి.
ఎస్,
సో ఇప్పుడు చూసుకుంటే ప్రోమోలోనే చూస్తున్నాము సరిపోదా శనివారం టీం మొత్తం కలిసి బిగ్ బాస్ హౌస్ లోకి వెళ్ళడం. సో నాకైతే అనిపిస్తుంది సీజన్ ఎయిట్ వచ్చేసి చాలా ట్విస్ట్లు అండ్ మనం ఇదివరకు చూసిన సీజన్స్ కంటే ఇప్పుడు ఎయిట్ డిఫరెంట్ గా ఉండబోతుంది అనేసి అనుకుంటున్నా.
నేను ఇందాకలే చెప్పా కదా ఈ సీజన్ కాస్త డిఫరెంట్ గా ఉండబోతుందని.
అందుకే కాస్త కూడా చాలా డిఫరెంట్ గా ఉండబోతుంది.
సో అందుకనే ముందుకెళ్ళిపోయారు.
ఎందుకంటే ఈసారి లేడీ కంటెస్టెంట్ లో చూసుకుంటే అసలు బెజవాడ బేబక్క ఆమె టోన్ అసలు విప్పిందంటేనే చాలు, ఆమె ముందు ఎవ్వరు అసలు ఇంకా రిప్లై ఇవ్వడానికి కూడా ఉండదు.
మీరు బెజవాడ బేబక్క గురించి మాట్లాడుతున్నారు, కానీ నేను ఆదిత్య ఓం గురించి మాట్లాడుతున్నాను. ఆదిత్య ఓం లాహిరి లాహిరి సినిమాలతో రెండు తెలుగు స్టేట్లో ఉన్న అమ్మాయిలు మొత్తాన్ని తన వైపు తిప్పేసుకున్నటువంటి మోస్ట్ హ్యాండ్సమ్. సో ఆయన గ్లామర్కే ఈసారి అమ్మాయిలు గుద్దుతారు ఓట్లు
ఓకే, అంటే అమ్మాయిలే గుద్దుతారు, అబ్బాయిలు వెయ్యరన్నమాట.
డెఫినెట్ డెఫినెట్ గా వేస్తారు. కాకపోతే మీరు అన్నట్టు మా బెజవాడ బేబక్క అంటే నేను చెప్తున్నాను ఆదిత్య ఓం ఉన్నారు అని.
అవును, ఈసారి ఎలా అయినా అమ్మాయి విన్ అవ్వాలి అని ఉంది కాబట్టి ఆబ్వియస్లీ అమ్మాయిలు మొత్తం అసలు ఆ లేడీ కంటెస్టెంట్ కే వాళ్ళ ఓట్స్ అన్ని వెళ్తే మీరు ఎలా అనుకుంటారు అబ్బాయి విన్ అవుతాడని?
సరే, మీరు అన్నట్టు నేను కూడా సపోర్ట్ చేస్తాను డెఫినెట్ గా.
ఓకే, అండ్ చూస్తే విష్ణుప్రియ కూడా ఉంది, చాలా స్ట్రాంగెస్ట్, తను కూడా చాలా పవర్ఫుల్ గా గేమ్స్ ఆడడం కానీ తన ఎనర్జీ మనం చూడొచ్చు.
ఈసారి అమ్మాయే విన్నర్ అవ్వాలని నేను కూడా కోరుకుంటాను.
అంటే వేరే ప్రోగ్రామ్స్ లో కానీ తన వే ఆఫ్ టాకింగ్ కానీ తన ఎనర్జీ కానీ, అలాగే చూసుకుంటే ఇంకా
మీ విష్ణుప్రియకి ధీటుగా, మీ విష్ణుప్రియకి హైట్ గా, మీ విష్ణుప్రియ కంటెంట్ కటౌట్ కి తగ్గట్టుగా మా నిఖిల్ కూడా ఉన్నాడు. ఆల్రెడీ స్టార్ మాలో టెలికాస్ట్ అవుతున్నటువంటి కిరాక్ బాయ్స్ అండ్ కిలాడి లేడీస్ లో ఆల్రెడీ మీ విష్ణుప్రియ ఇండైరెక్ట్ గా మా నిఖిల్ని లవ్ చేస్తున్నట్టు ఒక స్టేట్మెంట్ ఇచ్చేసింది. సో మరి లోపలికి వెళ్ళిన తర్వాత మీ విష్ణుప్రియ ఎలాగో మా నిఖిల్ ముందు అంటే సో అది రియాలిటీ షో కాబట్టి చేంజెస్ అవుద్దంటారా?
అది ఒకప్పుడు కదా చేంజెస్ అయితే.
సరే, let's see, చూద్దాం ఏం జరుగుతుందో. అండ్ ఇక్కడ లేడీ కంటెస్టెంట్ గురించి మరొక అమ్మాయి గురించి మాట్లాడుకోవాలంటే ప్రేరణ. సో తిను ముకుంద మురారి సీరియల్లో హీరోయిన్ గా చేసింది.
ఎస్
అండ్ ఈ అమ్మాయికి ఆల్రెడీ బిగ్ బాస్ ఎక్స్పీరియన్స్ ఉంది అంకిత, ఎందుకంటే తను తమిళ్ కాదు కన్నడలో చేసింది.
ఎస్ తమిళ్లో, యా యా సారీ
సో తిను ఆల్రెడీ కన్నడలో చేసింది, కన్నడలో బెస్ట్ పెర్ఫార్మర్ అవార్డు కూడా తిను తీసుకుంది కాబట్టి అక్కడ ఎక్స్పీరియన్స్.
ఎస్ ఈసారి ఆ ఎక్స్పీరియన్స్ ఇక్కడ కూడా తనకి యూజ్ అవ్వచ్చు అండ్ ప్లస్ పాయింట్ కూడా అనొచ్చు. ఎందుకంటే తనకు ఒక ఐడియా ఉంటుంది ఎలాంటి గేమ్స్ ఉంటాయి అనేది ఒక ఐడియా వచ్చేస్తుంది కాబట్టి మేబీ తను కూడా చాలా బాగా పర్ఫామ్ చేయొచ్చు.
ఎస్ అండ్ ఇక్కడ ఇంకో లేడీ కంటెస్టెంట్ గురించి మాట్లాడుకోవాలంటే ఇదే సీజన్ అంటే అదే కృష్ణ ముకుంద మురారి సీరియల్లో విలన్ రోల్ లో ప్లే చేసినటువంటి యష్మి గౌడ కూడా ఈసారి ఈ సీజన్ లో కంటెస్టెంట్ గా ఉంది కాబట్టి ఆల్రెడీ ప్రేరణ యష్మి ఆల్రెడీ ఒక ప్రాజెక్ట్ లో కలిసి వర్క్ చేశారు.
అవును,
అండ్ ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సిన అంశం ఏంటంటే వాళ్ళిద్దరూ కన్నడ అమ్మాయిలు కాబట్టి వాళ్ళిద్దరూ ఫ్రెండ్స్ అయ్యే ఛాన్సెస్ ఉంది, లేదంటారా కాంపిటీషన్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంది లోపల.
మేబీ. అండ్ ఈసారి టాస్క్లు కూడా చాలా డిఫరెంట్ గా ఉంటాయి అనేసి వింటున్నాం ఆదిత్య. మరి అవి ఎంత డిఫరెంట్ గా ఉంటాయి అనేది మనం స్క్రీన్ మీద చూసే వరకు కూడా మనకు తెలియదు.
ఎందుకంటే సీజన్ ఎయిట్ స్టార్ట్ అవ్వక ముందు నుంచి కూడా ఈ సీజన్ కి వస్తున్నటువంటి బజ్ చూస్తున్నట్టయితే అంకిత, అంటే మొదటి నుంచి కూడా ఈసారి కొంచెం డిఫరెంట్ గా ప్లాన్ చేశారు అనడానికి the best example చూసుకుంటే సీజన్ వన్ నుంచి సీజన్ సెవెన్ వరకు కూడా హోస్ట్ ఎవరైతే ఉంటారో హోస్ట్ మాత్రమే లోపలికి వెళ్ళి ఫస్ట్ హోమ్ టూర్ చేసి తర్వాత మనకి ఎక్స్ప్లెయిన్ చేసేవాళ్ళు.
ఎస్, ఈసారి చేంజ్ అయింది.
కానీ ఈసారి కాస్త డిఫరెంట్ గా ప్లాన్ చేశారు కాబట్టి గత సీజన్ ఓటీటీలో వెళ్ళినటువంటి R J Chaitu and season six కి వెళ్ళినటువంటి మన గీతు రాయల్ ని ఈసారి హోమ్ టూర్ చేపించినట్టు మనకు ఒక వార్త అయితే వినిపించింది.
ఎస్ ఎస్
అండ్ మరి చూడాలి. అండ్ మీరు అన్నట్టు సీజన్ ఎయిట్ అమ్మాయిలు వర్సెస్ అబ్బాయిలు ఎలా ఉంటుందా, లేకపోతే అంటే ఎవరికి వాళ్ళు విన్నర్ అవడా అవ్వాలి అనుకోవడంలో తప్పు లేదు. కానీ మీరు అన్నట్టు గత సీజన్స్ మొత్తం అబ్బాయిలే విన్నర్ అయ్యారు కాబట్టి ఈసారి సీజన్ మాత్రం ఖచ్చితంగా అమ్మాయిలు అయితే బాగుంటుందని మేము కూడా కోరుకుంటున్నాం, దాంట్లో తప్పేం లేదు.
అవును, కానీ ఆదిత్య ఇక్కడ చూస్తే అంటే ఇప్పుడు సెవెన్ సీజన్స్ లో ఎవరైతే కంటెస్టెంట్స్ ఉన్నారో వాళ్ళందరి ఇన్వాల్వ్మెంట్ ఈ సీజన్ ఎయిట్ లో కొంచెం ఎక్కువ ఉండబోతుందేమో అనిపిస్తుంది నాకైతే.
ఓకే,
ఎందుకంటే స్టార్టింగ్ నుంచే చూస్తే హోమ్ టూర్ లో ఆ గీతు కానీ చైతు కానీ హోమ్ టూర్ చేయడం, సో స్టార్టింగ్ నుంచి వీళ్ళు ఉన్నారు కాబట్టి మేబీ సీజన్ సెవెన్ వరకు ఎవరైతే కంటెస్టెంట్స్ ఉన్నారో వాళ్ళంతా కూడా ఎక్కువగా ఇన్వాల్వ్ అవుతారేమో, మేబీ వీక్లీ వీక్లీ ఏదైనా కొత్తగా ట్రై చేస్తారేమో అన్నట్టు అనిపిస్తుంది.
ఎగ్జాక్ట్లీ. ఆ అంటే లైక్ కొన్ని అదర్ లాంగ్వేజ్ లో బిగ్ బాస్ చూసుకున్నట్టయితే కొంచెం డిఫరెంట్ గా ప్లాన్ చేస్తున్నప్పుడు నార్మల్ గా వీక్ అంటే సండే రోజు ఎలిమినేషన్ రౌండ్ ఉంటుంది కాబట్టి ఎలిమినేషన్ రౌండ్ లో మహా అయితే ఒక్కరిని లేదా డబుల్ ఎలిమినేషన్ ఉండేది.
ఎస్,
కానీ ఈసారి మాత్రానికి త్రిబుల్ ఎలిమినేషన్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంది అన్నట్టుగా కూడా అప్పుడప్పుడు వినిపిస్తూ ఉంది.
అవును,
సో మరి చూడాలి ఈ సీజన్ అయితే ఏ విధంగా.
మనం ఏం చెప్పలేము ఆదిత్య, ఎందుకంటే అక్కడ బిగ్ బాస్ నుంచి ట్విస్టులు అయితే చాలా ఉంటాయి మనం ఎప్పుడు చూస్తున్నట్లుగానే.
ఎగ్జాక్ట్లీ.
మరి ఈసారి ఎన్ని ట్విస్టులు ఉంటాయి, ఎంతమంది ఒక్కసారి ఎలిమినేట్ అవుతారు, ఎంతమంది అసలు వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఇస్తారు అనేది మనం అసలు అయితే ఊహించలేమనిపిస్తుంది.
అండ్ గత సెవెన్ సీజన్ టైంలో జరిగినటువంటి ఎలిమినేషన్ అంటే ఫైనల్ రౌండ్ అప్పుడు ఏదైతే టాప్ ఫైవ్ కంటెస్టెంట్స్ ని తీసుకొచ్చి విన్నింగ్ అయిపోయిన తర్వాత జరిగినటువంటి పరిణామాలన్నింటినీ దృష్టిలో పెట్టుకొని మనం చూసాము. ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఆస్తులు కూడా ధ్వంసం అవడం జరిగింది.
అవును,
సో కంటెస్టెంట్స్ ఫ్యాన్స్ మధ్య జరిగినటువంటి వారిలో సో బస్సు అద్దాలు పగలగొట్టడం జరిగింది. సో మరి అలాంటి పరిణామాలు చోటు చేసుకోకుండా ఈసారి బిగ్ బాస్ నిర్వాహకులు కూడా చాలా గట్టిగా ప్లాన్ చేస్తున్నట్టయితే తెలుస్తుంది.
ఎస్, అవును.
సో మరి చూడాలి మొత్తానికి అంకిత అన్నట్టు ఈసారి టైటిల్ విన్నర్ అమ్మాయి అవుతుందా లేకపోతే అబ్బాయి అవుతాడా అనేది మేమందరం కూడా eagerly waiting. And Bigg Boss eight లో ఎలాంటి ట్విస్ట్లు ఉన్నాయో తెలియాలి అని అంటే మీతో పాటు మేమందరం కూడా ఈగర్లీ వెయిటింగ్ ఎలాంటి ట్విస్ట్లు ఉండబోతున్నాయి అనేది. సో మరి మరో టాపిక్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్తే.